అర్థం ప్రక్రియ చేస్తున్నప్పుడు అంగీకరిస్తున్నాను అనే సంకల్పం చేస్తున్నప్పుడు ఇక్కడ మనకు మనమే ఇంపార్టెన్స్, ఇతరులు కాదు అని స్పష్టంగా అనిపించింది.
నమస్తే. అదే నిజం యాక్చువల్. కానీ మనమంతా కూడా ఏమంటే ఆ సొసైటీలో బతకడంలో మనని మనం ప్రేమించుకోకూడదు, ఇతరులను ప్రేమించాలని నేర్చుకున్నాం బాగా. అదే కాస్త నడుస్తూ వస్తుంది. ఎలా అంటే పిల్లలుగా ఉన్నప్పుడు మాత్రమే స్వేచ్ఛ ఉంటుంది. పెళ్ళయ్యాక భార్య కోసం భర్త, భర్త కోసం భార్య జీవించడం, తర్వాత భార్య భర్త పిల్లల కోసం జీవించడం జరుగుతూ ఉంటుంది. పిల్లల కోసమే ఎన్నో ఇబ్బందులు పడుతూ డబ్బులు సంపాదించడానికి రకరకాల మార్గాల్లో వెళ్తూ ఉంటారు. జాబు, ఉద్యోగం ఉద్యోగం చేస్తే ప్రశాంతత లేదు, అయినా సరే మానేయరు. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు పాడవుతుందని ఎంతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయినా సరే ఉద్యోగంలో ఇబ్బందులు పడుతున్నా సరే ఉద్యోగం మానేయరు, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు దాని మీద ఆధారపడి ఉందని. అలా రాజీ పడుతూ జీవించేస్తారు. ఒకరికొకరు లోపల నుంచి ఇష్టం లేకున్నా సరే అవసరం అనే ఒక పదంతో ముడిపడిపోయి జీవిస్తూ ఉంటారు. స్వేచ్ఛని పూర్తిగా పూర్తిగా కాకపోయినా కాస్త కూస్త తొలి పోగొట్టుకుని ఉంటారు. మీరనే వాళ్ళు ఉంటేనే మీ చుట్టూ ఉన్న ఆ బంధం ఉంది. అది తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, తమ్ముడు కావచ్చు, అన్నయ్య కావచ్చు, చెల్లె కావచ్చు, అక్క కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇంకా ఎవరైనా ఏ స్నేహితుడైనా కావచ్చు. మీరనే వాళ్ళు ఉంటేనే మీ చుట్టూ ఉన్న బంధం ఉంది. మీరు లేకుంటే వాళ్ళు ఎవ్వరూ లేరు. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. అప్పుడే మీరు ఆనందంగా ఉంటారు. ఇతరులను ప్రేమించిన దానికన్నా కూడా పది రెట్లు ఎక్కువగా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. ఇతరులను యాక్సెప్ట్ చేసిన దానికన్నా, అంగీకరించిన దానికన్నా కూడా పది రెట్లు ఎక్కువగా మిమ్మల్ని మీరు అంగీకరించుకోవాలి. అంగీకారానికే ఎందుకు వచ్చింది ఆ సంకల్పం ఇంపార్టెంట్ అనేది మీరు ఇక్కడ చేసే సంకల్పాల్లో కొంచెం హోపోనోపోనో లింక్ లా ఉంటుంది. హోపోనోపోలో మీకు అంగీకారం అనే సంకల్పమే ఉండదు. ఇది మనం సృష్టి చే నా ద్వారా సృష్టి జరిగిన సంకల్పం. అంగీకరించినంత వరకు మిమ్మల్ని మీరు ప్రేమించలేరు. అసలు మీరు అంగీకరించినంత వరకు మిమ్మల్ని మీరు ప్రేమించలేరు. మొదట అంగీకారం కావాలి. అంగీకారం, మిమ్మల్ని మీరు అంగీకరించడం, ఇతరులను మీరు అంగీకరించినప్పుడే, మిమ్మల్ని మీరు అంగీకరించినప్పుడు మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటారు. ఇతరులని మీరు అంగీకరించినప్పుడే ఇతరులను మీరు ప్రేమించగలుగుతారు. అంగీకారం లేకుండా ప్రేమ అనే పదమే మీ జీవితంలో లేదు, రాదు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.